ధైర్యము చేసి తెగించి దొంగతనం చేసేస్తారు, తెగించి హత్య చేసేస్తారు, తెగించి మోసం చేస్తారు, తెగించి అబద్ధాలు ఆడేస్తారు. కానీ లోక సంబంధమైన ఆ ధైర్యము మనకు వద్దు. మనకు కావలసిన ధైర్యం ఏంటంటే దేవుని వాక్యంతో నింపబడి మనకు కావలసిన ధైర్యం ఏంటంటే వెనక సైన్యము తరుముతున్నా ముందు నీవు ఎటు వెళ్ళాలో, కుడికెళ్ళాలా, ఎడమకెళ్ళాలా, ఆగిపోవాలా, ముందుకు అడుగు వేయాలా, ఎటు వెళ్ళాలి ప్రభా, నా జీవితంలో ఎక్కడ ప్రభా, నా జీవితంలో మార్గమేది ప్రభా, అయ్యా నన్ను ఎవరు ఆదరిస్తారయ్యా, నన్ను ఎవరు సహాయం చేస్తారు ప్రభా, నన్ను ఎవరు నడిపిస్తారయ్యా అని దిక్కు తోచని స్థితిలో ఉన్న నీవు ధైర్యముగా అడుగు వేయటానికి, ఆయన వాక్యాన్ని ఆధారము చేసుకొని అడుగు ముందుకు వేయటానికి నీకు మొదటిగా ధైర్యము కావాలి. రెండవదిగా నీ బంధువులు, నీ ఇంటి వారు ఎంతో మంది నశించిపోతున్నారు, వాళ్ళ జోలి మనకెందుకు అనుకోకుండా వాళ్ళని తెగించి దేవునికి అడ్డుపడి, ప్రభువా ఇదిగో నా వారే ప్రభువా వారు, నా ఇరుగు పొరుగు వారు నాయనా, అయా వాళ్ళ ఆత్మ నరకానికి వెళ్ళిపోతుంది ప్రభా, అబ్రహాము లోతు కోసము అయా నేను ధూళిని, నేను దుమ్మును ప్రభా, నాకంత శక్తి ఆపన చేయటానికి నీకు రెండవదిగా ధైర్యం కావాలి. మూడవదిగా చూసుకుంటే మనమందరం ఆయన రక్తంతో కడగబడి ప్రతిష్ఠించబడిన వారము. ప్రతిష్ఠించబడిన మనలో నుండి అపవిత్రమైన లోక సంబంధమైన లౌకికమైన ఆచారాలు ఎన్నో ఉంటున్నాయి. నామకార్థ జీవితంలో మనం ఇంకా జీవిస్తూ ఉన్నాం. ఇంకా కొంతమందిని బాధ పెట్టలేక మరి కొంతమందిని సంతోషపరచాలని చేసే పనులు ఎన్నో మనం చేస్తూ ఉన్నాము. దేవుని సంతోషపరచాలనుకోవటం లేదు, కానీ మనుషులను సంతోషపరచటం కోసం దేవుని దుఃఖపరిచే వారిగా ఉంటున్నాం. అయితే దేవుడు అంటున్నాడు, మీరు ప్రతిష్ఠించబడిన వారు, మీలో ఉన్న ఆ అపవిత్రమైనది తీసి పక్కన పడేయండి, ధైర్యముగా మిమ్మల్ని మీరు ప్రతిష్ఠించుకోండి అని. దీనికోసం మూడవదిగా నీకు ధైర్యం కావాలి.